హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలవుతున్న ఒక ముఖ్యమైన పథకం గురించి, అదే అన్నదాత సుఖీభవ పథకం. సో ముఖ్యంగా ఈ పథకం కింద రెండో విడత నిధులు రాబోతున్నాయి. ఇప్పుడు ఈ నిధులు ఎప్పుడు వస్తాయి, ఎంత వస్తాయి, ఎవరికి వస్తాయి అనే విషయాలను కాస్త క్లియర్గా తెలుసుకుందాం. సో ప్లీజ్ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, AP మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ముందుగా ఈ పథకం ఎందుకు ప్రారంభించారో గుర్తు చేసుకుందాం. కేంద్రం పిఎం కిసాన్ పథకం కింద ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి 6,000 రూపాయలు అయితే ఇస్తుంది. అయితే భూమి లేని కౌలు రైతులకు ఆ సహాయం అయితే అందదు. సో ఈ సమస్యను దృష్టిలో ఉంచుకొని ఏపీ ప్రభుత్వం ప్రత్యేకంగా అన్నదాత సుఖీభవ పథకం తెచ్చింది. దీని ద్వారా భూమి కలిగిన రైతులు అలాగే కౌలు రైతులకు కూడా ఇద్దరికి సహాయం అందుతుంది. సో ఈ పథకం కింద ఏటా రైతు కుటుంబానికి 14,000 రూపాయలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో దీన్ని 3 విడతలుగా చెల్లిస్తారు. ఇప్పుడు దీపావళి కానుకగా అక్టోబర్ 20 తేదీ వచ్చే లోపు రెండో విడత నిధులను రైతుల ఖాతాల్లోకి జమ కానున్నాయి. ఎందుకంటే మనకు పిఎం కిసాన్ నిధులు కూడా విడుదల చేస్తామని చెప్పి సమాచారం అయితే వస్తుంది. సో అందుకని రెండు ఒకేసారి విడుదల చేస్తారు కాబట్టి ఇది కూడా దీపావళి కానుకగా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే 20 తేదీ కంటే ముందు తేదీలలో ఏదో ఒక తేదీన విడుదల చేయొచ్చు, లేదా మనకు అదే తేదీన కూడా విడుదల చేసే అవకాశం ఉంది. అదే సమయంలో కౌలు రైతుల గురించి కూడా ఒక ముఖ్యమైన నిర్ణయం అయితే తీసుకున్నారండి. కేంద్రం నుంచి కౌలు రైతులకు పిఎం కిసాన్ నిధులు రాకపోవడంతో రాష్ట్రం ప్రత్యేకంగా వారికి అన్నదాత సుఖీభవ పథకం కింద సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. సో దీనిని 2 విడతలుగా అయితే ఇస్తారు. అందులో మొదటి విడత అక్టోబర్లోనే మనకు 10,000 రూపాయలు ఒకేసారి కౌలు రైతులకు ఖాతాల్లో విడుదల చేస్తారండి. ఇక లబ్ధిదారుల జాబితా గురించి చెబితే గ్రామ స్థాయిలో ఇప్పటికే ధృవీకరణ పూర్తి చేశారు. కౌలు రైతులు ఈ పథకం కింద డబ్బులు పొందాలి అనుకుంటే కౌలు గుర్తింపు కార్డు ఉండాలి. అదేవిధంగా ఈ క్రాప్ లోన్ తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి. ఈ రెండు లేకపోతే నిధులు పొందడం కష్టమవుతుంది. మరి మొత్తానికి చెప్పుకోవాలి అంటే అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు అక్టోబర్ 20 తేదీ వచ్చే లోపు ఖాతాల్లో పడతాయి. సో భూమి కలిగిన రైతులకు 5,000 రూపాయలు రెండో విడత కింద విడుదల చేస్తారనమాట. సో కౌలు రైతులకు వచ్చేసి మనకు మొదటి విడత కింద 10,000 రూపాయలు విడుదల చేస్తారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.